బాత్రూమ్కి ఫోన్ తీసుకెళ్తే ఆ కిక్కే వేరబ్బా అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీ ఇంట్లో కూడా బాత్రూమ్కి ఫోన్ తీసుకెళ్లే వాళ్ళు ఉన్నారా? ఇలా ఫోన్ తీసుకెళ్లడం వల్ల 4 ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నెంబర్ 1, ఎక్స్పర్ట్స్ చెప్పేదాని ప్రకారం డెఫికేషన్ అంటే బాత్రూంలో వేస్ట్ ఎక్స్పోర్టింగ్ ఉంటుంది కదా, అది 3 ఫేసెస్లో జరుగుతుంది. ఒకటి 60%, ఒకటి 30%, ఒకటి 10%. ఫస్ట్ వన్ ఈజీగా అయిపోతుంది. తర్వాత మీరు ఫోన్లో బిజీ అవ్వడం వల్ల బ్రెయిన్ పంపించే సిగ్నల్స్ని మీరు రిసీవ్ చేసుకోలేకపోతారు. దాంతో సెకండ్ అండ్ థర్డ్ అంటే 30%, 10% డెఫికేషన్ అనేది సరిగ్గా జరగదు. దీంతో మీరు డే మధ్యలో బాత్రూమ్కి వెళ్ళాల్సి రావడం, లేదా మీల్స్ తిన్న వెంటనే బాత్రూమ్కి వెళ్ళాల్సి రావడం, లేదా కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం లాంటి ప్రాబ్లమ్స్ అనేవి జరుగుతాయి. బాత్రూమ్ మామూలుగానే ప్యాథోజన్స్కి, జర్మ్స్కి పుట్టినిల్లు లాంటిది. అలాంటిది మీరు అక్కడికి ఫోన్ తీసుకెళ్ళి యూజ్ చేయడం వల్ల ఆ జర్మ్స్ అన్నీ కూడా, అలానే మీ ఫీకల్ మ్యాటర్ అంటే హ్యూమన్ వేస్ట్లోని జర్మ్స్ అన్నీ కూడా ఫోన్ పైన ఉంటాయి. ఆ తర్వాత అవి ఇల్లంతా స్ప్రెడ్ అవుతాయి, అలానే జబ్బులు కలిగిస్తాయి. నెంబర్ 3, మీరు ఫోన్ చూస్తూ చాలాసేపు కూర్చోవడం వల్ల మీ రెక్టల్ ఏరియాలో ప్రెషర్ ఎక్కువ అయ్యి హెమరాయిడ్స్ ఏర్పడతాయి. అంటే ఆ ఎక్స్పోర్టింగ్ ప్లేస్లో గడ్డలు ఏర్పడతాయి. అవి చాలా పెయిన్ఫుల్గా ఉంటాయి. నెంబర్ 4, మీరు బాత్రూంలో చాలాసేపు ఫోన్తో బిజీగా ఉండడం వల్ల మీ సిట్టింగ్ పోస్చర్ అనేది సరిగా ఉండదు. దాంతో మీ నెక్ ప్రాబ్లమ్స్, స్పైన్ ప్రాబ్లమ్స్ వస్తాయి ఫ్యూచర్లో. దీన్ని బట్టి ఏమర్థమైందంటే బాత్రూంలోకి ఫోన్ తీసుకోపోకూడదు. కావాలంటే వెళ్ళే ముందు వాడండి, వెళ్ళి వచ్చిన తర్వాత వాడండి. కంటెంట్ నచ్చితే కిన్ తెలుగుకి సబ్స్క్రైబ్ చేసుకోండి.